హలో అందరికీ, welcome to VK talks. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయతో పచ్చడి. వంకాయతో చాలా డిఫరెన్స్గా పచ్చడి తయారు చేసే ఉంటారు. సో నేను ఎలా చేస్తానో మీకు వీడియో షేర్ చేసుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే వంకాయలను నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకొని, లోపల కూడా పురుగులు ఉంటాయి కదా, సో అలా లేకుండా చూసుకొని కట్ చేసుకొని కొంచెం సాల్ట్ ఉన్న వాటర్లో అయితే వేసుకోండి. కుక్కర్ తీసుకొని ఒక 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా రెండు రెండు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఒక టమాటాల్లో 4 ముక్కలు చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు మాత్రమే పచ్చిమిర్చి తీసుకోండి. నేను తీసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం ఘాటు ఎక్కువగానే ఉన్నాయి, అందుకే కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను. సో మీరు కూడా మీరు ఎంత కారం తీసుకుంటారో దాన్ని బట్టే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలన్నీ, ఆ వంకాయలను అయితే ఇక్కడ నేను వేసుకుంటున్నాను. తర్వాత ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్న ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. జస్ట్ ఇవి మగ్గాలి కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగానే నేను వాటర్ తీసుకుంటాను, ఎక్కువగా వాడకండి వాటరు, ఎందుకంటే మనకి ఇక్కడ చేసేది పచ్చడి కాబట్టి లూజ్గా అవ్వకూడదు. కొంచెం వాటర్ తీసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఒక 3 విజిల్స్ వచ్చాక వెంటనే అయితే తీసేయాలి అందులో ఉన్న ప్రెజర్ మొత్తం, ఎందుకంటే మొత్తం మగ్గిపోయినట్టు అవ్వకూడదు, మనకి కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టే చూసుకోవాలి. 2 విజిల్స్ అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో ప్రెజర్ మొత్తం తీసేసి మూత తీసుకున్న తర్వాత మనం పోపుకైతే రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ తీసుకొని అందులో కొంచెం ధనియాలు, పల్లీలు, ఇంకా ఒట్టిమిరపకాయలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇవి బాగా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి, పచ్చిదనం అంతా వెళ్ళిపోవాలి. అలా వచ్చినాక మనం గ్రైండర్లో వేసుకొని లేదా మిక్సీలో వేసుకొని రుబ్బేసుకోవడమే.
చూస్తున్నారు కదా, ఇలా మంచిగా రుబ్బేసుకోవాలి వాటర్ లేకుండానే. తర్వాత మనం ఫస్టే మగ్గించి పెట్టుకున్నాం కదా వంకాయలని, ఆ వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు వాటిని కూడా దీంట్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలానే ఉండాలి. మధ్యలో మధ్యలో పచ్చిమిర్చి, టమాటో అలా ముక్కలు అనేవి కొంచెం లైట్గా తగలాలి, అలానే ఉండాలి. నెక్స్ట్ అయితే పోపు పెట్టేసుకుందాం. ఇంకా ఫైనల్గా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ తీసుకోండి. ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అదేవిధంగా 2 నుంచి 3 ఒట్టిమిరపకాయలను కూడా ఇందులో వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు పోపునైతే వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి లాస్ట్లో. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి. ఇక్కడ మీకు కావాలంటే ఇంగువ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఆప్షనల్ అనమాట. అది వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ లేదు కాబట్టి నేను వాడటం లేదు. ఈ పచ్చడిలో హైలైట్ వచ్చేసి ఉల్లిపాయలేనండి. ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఫస్ట్ రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలి. తర్వాత మనం పోపు చేసుకున్నాం కదా, ఆ పోపుని కూడా ఇందులో వేసుకొని మంచిగా కలిసిపోయేటట్టు కలిపేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం సాల్ట్ ఫస్ట్ వేసుకున్నాం కదా, సో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి సరిపోకపోతే. అండ్ ఫైనల్లీ వచ్చేసి మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చపాతీలో కానీ, రైస్లో కానీ, పరోటాలో కానీ, పూరీలో కానీ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ పచ్చడి మనం చేయగానే తినడం కంటే ఒక 1 అవర్ లేదా ఒక 2 అవర్స్ తర్వాత తింటే ఆ ఉల్లిపాయలకి ఆ పచ్చడిలో ఉన్న ఫ్లేవర్స్ అంతా రావడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది, మధ్యలో మధ్యలో ఉల్లిపాయలు తగలడం వల్ల. సో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది ఇవాల్టి మన వంకాయ పచ్చడి. సో నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, Tata, bye.